Hello friends, అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Happy Sankranti.
So నాకు తెలిసి మీరు ఈ సంక్రాంతి మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఉండి ఉంటారని అనుకుంటున్నాము. మేమైతే ఈసారి కూడా ఇంటికి వెళ్ళలేదండి. సో మా బంగారు తల్లి చూడండి మంచిగా రెడీ అయింది. ట్రెడిషనల్గా లంగావని వేసుకుంటాం అన్నది, మళ్ళీ వద్దులే పోటీకని రేపు వేసుకుంటుందంట. యాక్చువల్లీ ఇద్దరం ప్లాన్ చేసుకున్నాం లంగావనీలు వేసుకొని మంచిగా రీల్స్ తీసుకుందామని. లంగావని వేసుకున్నానండి, చూపిస్తా. లవ్లీ ఇది నేను అక్కడ చూపిస్తాలేండి అనుకున్నాం. కానీ ఈరోజేమో ఇంట్లో హరిగారు లేరు. సో ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి సో చూద్దాం, దాన్ని బట్టి ప్లాన్ చేద్దాంలే అనుకున్నాం. ఇంకా ఎందుకు లేరా, అది ఆల్రెడీ వేసేసుకుంది కదా, కొత్త డ్రెస్ వేసుకోలే అని చెప్పి ఇంకా ఇది కొత్త డ్రెస్ అన్నమాట. వెరీ రీసెంట్గా చిన్న కొనిచ్చాడు, అందుకోసం అని చెప్పేసి ఇది వేసుకుంది. సో నేనైతే ఈ బ్లౌజ్ వేరే చీర మీదకి స్టిచ్చింగ్ చేయించుకున్నా. బట్ ఆ చీర కట్టుకోవడం కంటే కూడా నాకు ఎందుకో ఈరోజు లంగావని వేసుకుందామని ఫిక్స్ అయ్యా. ఇక్కడ చూడండి ఎన్ని ఎత్తి పడేస్తున్నా, ఎందుకు అనుకున్నారు, దీని ఇయర్ రింగ్స్ కనిపించలా. సో ఆ బాక్సులన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. సర్లేండి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి? బాగా చేసుకున్నారా? చక్కగా కైట్లు అవన్నీ కూడా ఎగరేసుకుని ఉండుంటారు. సేఫ్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి, ఓకేనా? రండి ఈరోజు vlog అంతా కంటిన్యూ చేసేద్దాం. మేము ముగ్గురమే ఉన్నాం, ఎవరు లేరు ఇంకా.
Don't use China manja.
అవును, ఆ మాంజా వల్ల లాస్ట్ టైం హరిగారికి ఇక్కడ చిన్న యాక్సిడెంట్ లాగా అయింది, కన్ను కట్ అయింది.
కన్ను కట్ అయింది.
చూడండి. హలో లక్కీ, ఇప్పటికయ్యాయండి పనులన్నీ. సో పొద్దున్న నుంచి చేస్తుంటే ఒక్కదాన్నే మళ్ళీ ఏం చేసినట్టు కూడా అనిపించట్లే నాకు. కానీ ఒక్కదాన్నే అంటే ఇల్లు తుడుచుకొని మిగిలిన పనులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకునేసరికి ఇప్పుడు అయ్యింది టైము. ఇంకా నేను తినలేదు, ఆయన కోసం వెయిట్ చేస్తున్నా. హరి వచ్చాక ఇద్దరం కలిసి తిందామని చెప్పి. పండగ పూట కూడా ఒక్కరమే తినాలంటే ఏదోలా ఉంటుంది కదా. సో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళని పెళ్లి చేసుకోకూడదండి బాబు. ఎందుకు చెప్పండి, ఇలాగ లీవులు ఉండవు వాళ్ళకి. ఒకవేళ లీవులు ఉన్నాయనుకోండి ఇంట్లో కూడా కూర్చొని కంప్యూటర్తోనే కూర్చొని ఉంటారు, అందుకని. హలో లక్కీ, హ్యాపీ సంక్రాంతి చెప్తురా. అలాగే మొత్తం వీడియో నన్ను లంగావాణిలో చూపించు మంచిగా. రా రారా నువ్వు అన్న చెప్పేసి వెళ్ళు. మూత కడుక్కురా, మూత తుడుచుకురా.
కట్ చేయరా లవ్లీ, అది కట్ చేసి తర్వాత సరే చెప్పేసిపోతాడా.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
చూసారా అంత పైకి ఎత్తాల్సి వస్తుంది. పట్టుకోరట ఇప్పుడు ఇప్పుడు రా చెప్పు.
అందరికి హ్యాపీ సంక్రాంతి.
వినపడి ఉండదు, దాన్ని ఆపు, ఫ్యాన్ ఆపు,
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
దాన్ని ఆపు
అందరికి హ్యాపీ సంక్రాంతి.
చెప్పు.
అందరికి happy Sankranti, happy Pongal, happy Bhogi అన్ని.
కనుమ.
అయ్యో.
మార్నింగ్ లేవగానే ఇంకా ముగ్గు పెడుతున్నానండి. ఈరోజు కూడా మళ్ళీ లేచి ఏడుస్తుందేమో లవ్లీ అని చెప్పి, అంటే రంగోలీ వేయకపోతే ఫీల్ అయిపోతుంది అనమాట. భోగి రోజు వేయలేదనేసి ఇంకా గోల్ చేసింది. అందుకని చెప్పి ఇంకా సంక్రాంతి రోజు ఇట్లా సింపుల్గా ఒక చిన్న ముగ్గేశాను, దీనికైనా హ్యాపీగా ఫీల్ అవుతుందని. సో నిజంగానే హ్యాపీగా ఫీల్ అయింది. లేచి వచ్చి మమ్మీ ముగ్గేస్తున్నావా అంట. అవునరా చిన్నగా వేసానని. ఇక్కడ చూసారా లవ్లీ దివానీ మీద ఇట్లా రంగోలీ వేసుకుంది. అంటే కాంపిటీషన్ ఉందన్నమాట స్కూల్లో, దానికోసం అని చెప్పి ప్రాక్టీస్ చేసుకుంటుంది. ఫస్ట్ దాన్ని వేస్తానన్నది, తర్వాత వద్దని చెప్పి ఫైనల్గా వేసింది. ఆల్రెడీ నేను ఇన్స్టాలో పిక్ పెట్టా కదా. ఇక్కడ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి పైకి వేద్దామని చెప్పేసి అయిపోయాక ఇంకా పైకి వెళ్ళాం. పైన ఏమో మంచిగా గులాబీలు రోజా పువ్వులన్నీ పూసున్నాయి చక్కగా. నేను అసలు పైకే వెళ్ళట్లేదు, హరినే వాటర్ పోస్తారు కాబట్టి నాకు అంత తెలీదు, అందుకే ఇంత దట్టిగా ఉంది. చూసారు కదా ధాన్యం చెట్టు కింద. సో ఇది కింద నుంచి వచ్చిన మొక్క అండి, పైన వేయలేదు. ఎవరన్నా కొత్తగా చూస్తే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇక్కడేమో మల్లి చెట్టు బాగా ఎండిపోయింది, దాన్ని రెమ్మలన్నీ తీసేసి మళ్ళీ పెట్టాలి చక్కగా. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. నైటే సర్ది పడుకుంటా కాబట్టి కిచెన్ క్లీన్గా ఉంటుంది. ఒక్కొక్క రోజు సర్దనండి, ఎందుకు అబద్ధం చెప్పాలి, నేను ఏదైనా జెన్యున్గానే చెప్తాను. సో ఒక్కొక్క రోజు అట్లా వదిలేసి పడుకుంటా అన్నమాట ఓపిక లేనప్పుడు, పై పైన తుడిచేసి. ఇంకా పిల్లలకి దోశ వేసి ఇచ్చాను, ఆల్రెడీ కారం ఉంది దాంతో వేసి ఇచ్చేసా. తర్వాత ఇంక ఈరోజు వచ్చి నేను సంక్రాంతి కాబట్టి పాయసం ఇవన్నీ చేద్దాం అనుకున్నా. సో చూద్దాం ఏం చేస్తాను ఏం చేయను అని చెప్పేసి. ఫస్ట్ అయితే పాలు కాసేసుకుంటున్నాను. ఈరోజు రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నాం అందుకని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, బియ్యం తోటి ఇంకా పరమాన్నం చేస్తున్నా. పాలతోనే ఉడకబెడతానండి, అందుకని చెప్పేసి హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసేస్తాను డైరెక్ట్గా. కాకపోతే మెజర్మెంట్ కోసం అని చెప్పి గ్లాస్లో యాడ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి పక్కన అటు సైడ్ దాంట్లో పాలు పెట్టేసా, ఇటు సైడ్ దాంట్లో ఇంకా పరమాన్నం పెట్టేశాను. ఇక్కడ రవ్వ అన్నీ తీసి పెట్టాను అన్నమాట, రవ్వ లడ్డుకి కావాల్సినవి. ఫస్ట్ టైం చేస్తున్నా నేను రవ్వ లడ్డు, ఎప్పుడు కూడా మా అమ్మ చేసి పంపిస్తుంది నాకు, నేను చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం. సో ఫస్ట్ కడాయిలో గీ వేసుకొని ముంతమాడ పప్పు, అదే క్యాషూ నట్, అలాగే కిస్మిస్ ఈ రెండు కూడా బా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ డీప్ చేసేసుకోకండి, కొంచెం చేదనిపిస్తాయి. అందుకని చెప్పేసి ఇట్లా బ్రౌన్ వస్తే చాలు. తీసేసుకొని దాంట్లోనే ఎండు కొబ్బరి పొడి, లేదంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని చక్కగా తురిమేసుకొని వేసుకోవచ్చు. బట్ నాకు ఎండు కొబ్బరి ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది, ఇంట్లో అస్సలు లేకుండా ఉండనే ఉండదు. నేను అన్నిట్లో అంటే కొన్ని ఫ్రైలో వేస్తా అన్నమాట, అందుకని చెప్పి కంపల్సరీ ఉంటుంది. అందుకే దీన్ని నేను వేసేసుకొని గీలోనే చక్కగా రోస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి దీన్ని తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇదే కడాయిలో కొంచెం గీ యాడ్ చేసి ఇప్పుడు రవ్వ మొత్తం అంటే మనం ఎంత అంటే టూ గ్లాస్ తీసుకున్నామా త్రీ గ్లాస్ తీసుకున్నామా దాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మెజర్మెంట్స్ చేసుకోవడం వల్ల మనం షుగర్ అంటే కరెక్ట్గా వేస్తాం, ఏమైనా ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే చాలా తీయగా ఉంటుంది. ఇప్పుడు టూ గ్లాస్ యాడ్ చేసా కదండి రవ్వ, so one and half glass sugar అయితే సరిపోతుంది అన్నమాట. పౌడర్ వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో అలా లేదనుకుంటే చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఒకవేళ తక్కువైతే కనుక. స్వీట్ ఎక్కువైనా బాగోదు, తక్కువైనా బాగోదు. అందులో రవ్వ లడ్డులో పాలు పోస్తాం కాబట్టి సో చప్పగా అయిపోతుంది, కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక ఇట్లా పెద్దగా డీస్ లాంటి దాంట్లో వేసాను సో రవ్వని. తర్వాత ఇప్పుడు షుగర్ చూపించా కదా మీకు, దాంట్లో ఇలాచి కూడా వేసేసి ఇట్లా పౌడర్ చేసుకొని దీన్ని దీంట్లో వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న క్యాజూ నట్టు అలాగే కోకోనట్, కోకోనట్ని కొంచెం నలిపి వేస్తున్నా అన్నమాట, బాగుంటుందని చెప్పేసి. ఈజీగా నలిగిపోతుంది, ఎందుకంటే మనం గీలో మంచిగా రోస్ట్ చేసాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని, ఎంత ఈజీనో అండి రవ్వ లడ్డు చేయడం కదా, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. కొంతమందికి భలే ఇష్టం ఉంటుంది. హరిగారికి అయితే చాలా చాలా ఇష్టం రవ్వ లడ్డు. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అమ్మ ఖచ్చితంగా చేసి పంపించే స్వీట్ ఏదన్నా ఉందంటే అది రవ్వ లడ్డే. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, మా అమ్మ ఏమో ఇట్లా పాలు వేడి చేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ముద్దలు చేసేస్తుంది. నేనేం చేశానంటే ఇలా చక్కగా కొన్ని పోసి కలుపుదామని చెప్పి పోసా. బట్ నాకు అంత క్వాంటిటీ తెలియదు కదా, ఫస్ట్ టైం కాబట్టి ఇది మెత్తబడిపోయింది అన్నమాట. నాకైతే ఎంత టెన్షన్ అనిపించిందో అసలు మాటల్లో చెప్పలేను. ఇంకా ఉండరాదా ఏంటి అని చెప్పి సర్లే అని చెప్పి టకటక యూట్యూబ్లో వెతికా అన్నమాట ఒక వీడియో. సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తున్నారు తను కూడా. సో నాకు కూడా ఏదన్నా డౌట్ అనిపిస్తే నేను కూడా యూట్యూబ్లోనే చూస్తానండి. నేనేం పెద్ద పైనుంచి దిగి రాలేదు కదా, నాకు రాని వంటలు కూడా నేను యూట్యూబ్లో చూసి అట్లా చూసి నాకు నచ్చిన రీల్స్లో చూసి నేను కూడా ఫాలో అవుతాను అన్నమాట. కాకపోతే ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేస్తా. అలాగే ఇక్కడ కొంచెం ఎక్కువైపోయింది, అందుకని నానబెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇంకా యూట్యూబ్లో వీడియో చూస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఒక పదిహేను నిమిషాలు నానిన తర్వాత ఉండలు వచ్చేస్తాయి అన్నారు. బట్ నాకెందుకు కొంచెం మరీ తడిగా అనిపించింది, ఎందుకని చెప్పి అప్పుడు మళ్ళీ రవ్వ తెప్పించుకొని దాన్ని కొంచెం రోస్ట్ చేసుకొని ఇంక ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకున్నాను అన్నమాట. అంటే లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను. మనం రోస్ట్ చేసుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్గా అయినా సరే వేసేసుకోవచ్చు, కానీ రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం రోస్ట్ చేసి పక్కన పెట్టుకొని పక్కన కవర్లో కూడా ఉంచేసాను అన్నమాట దాన్ని కొంచెం. ఇంక ఇలా మంచిగా బాల్స్ అయితే వచ్చేసాయి, లడ్డూలు అయితే చుట్టేసుకున్నా. తర్వాత వచ్చేసి అన్ని లడ్డూలు చుట్టేసాక పక్కన పెట్టేసుకొని ఇంకా పరమాన్నం సంగతి చూద్దామని చెప్పి ఇది ఎప్పుడో ఉడకపెట్టేశాను కదా. సో ఇక్కడ చూడండి చల్లగా కూడా అయిపోయింది. ఇంక దీన్ని ఒకసారి మళ్ళీ గ్యాస్ మీద పెట్టి బెల్లం తురుముకున్నానండి, అది ఉండే, సో దాన్ని వేసేసుకొని ఇంకా కొన్ని వాటర్ అయితే వేసి చక్కగా దీన్ని కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. మళ్ళీ తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా యాడ్ చేస్తాను. సో
చేద్దాం. హలో లవ్లీ లంగా ఓని వేసుకున్నానండి నేను. మంచిగా రెడీ అయ్యాక చూపిస్తా. ఇంకా జుట్టు కూడా ఆరలేదు, కొంచెం పని ఉంది కిచెన్లో.
ఇది నా డ్రెస్.
లవ్లీ కొత్త డ్రెస్ అది చిన్న తీసుకొచ్చాడు మొన్న. జుట్టు ఆరలే ఇంకా, కిచెన్లో చిన్న పని ఉంది, మళ్ళీ వచ్చి చూపిస్తా ఏం పని ఏంటని. లవ్లీ లంగావోని నా చిన్నప్పుడు ఎప్పుడో వేసుకున్నానండి లంగావోని, తర్వాత ఇదే ఫస్ట్ టైం వేసుకోవడం. కొంచెం కిందకి దించరా
నీ బర్త్డే ఈరోజు వేసుకున్నా.
వేసుకోలేదు
వేసుకున్న ఫోటో కూడా ఉంది, గ్రీన్ కలర్ది, పింక్ కలర్ది.
ఎప్పుడు?
నీ బర్త్డే రోజు
రీసెంట్ టైమ్స్లో.
ట్వంటీ ట్వంటీ. నేను నాకు
అవునా? ఏమో మరి. సరే, చాలా సంవ చాలా సంవత్సరాల తర్వాత కింద దించుకోవచ్చు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ లంగావోని వేసుకున్నానండి. బాగుందా? పూలు ఏమిటి?
అక్కడి నుంచి దాన్ని పట్టుకునే చేస్తున్నా మమ్మీ, అక్కడ పడిపోయింది.
అరే చెప్పాలి కదరా పూలు పడిపోయాయి మమ్మీ అని.
నేను గమనించేమో అనుకున్నా.
పూలు పడి పూలు తెచ్చిచ్చే మనిషి కూడా లేరండి, అందుకే ప్లాస్టిక్ పూలు పెట్టుకున్నా పండగ పూట. ఏం చేస్తాం? ఎన్నిసార్లు చెప్తావు మా నాన్న అన్నట్టు చూస్తున్నాడు లక్కీ. ఎన్నిసార్లు అన్నా చెప్తాం పండగ పూట ఉన్నప్పుడు, ఏం చేస్తాం? చూడండి బాగున్నానా?
నేను నా పెయింటింగ్ చూపించచ్చా? నా పెయింటింగ్ చూపించేస్తా.
పో తీసుకురా లక్కీ, ఫోటోలు తీవా లక్కీ. సరే రా రా లవ్లీ నువ్వన్నా. ఇక్కడ ఒక పెయింటింగ్ వేసి సగం పెట్టుందండి, ఇంకా కంప్లీట్ చేయలే. ఇక్కడేమో ఇంకొక పెయింటింగ్ చూపెట్టు.
ఏది బాగుంది రెండిట్లో కామెంట్ చేయండి.
వద్దు,
ఇదే బాగుందని చెప్తారు చూడు.
ఇదే బాగుంది.
నీ మూతి.
ఇది బాగుందా అంటే ఆప్షన్ ఏ, అది బాగుందా అంటే ఆప్షన్ బి.
ఆప్షన్ ఏనా బీనా చెప్పండి. నాకు తెలిసి ఇదే అని చెప్తారు. ఇంకా ఫినిషింగ్ చేయలేదు దీన్ని, ఇంకా వేస్తుంది. స్టార్ట్ చేసి ఇల్లు మొత్తం గీకి పెట్టింది అక్కడంతా. మాపు కొడితే కూడా పోలే అది.
డుంగుకే డుంగుకే.
మంచిగా రీల్స్ చేసుకుందాం. ఫస్ట్ టైం చేశానండి రవ్వ లడ్డు. ఆ ప్లేట్ కూడా నేను అన్నీ ఒక దాంట్లో సర్దుతాం.
ఈ చిన్న లడ్డూలు ఎప్పుడు నాకే తర్వాత తింటా.
పర్లేదు తిను. ఇందాక టేస్ట్ చేసింది. ఏ సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు చేస్తానంటే వద్దంట. మా అమ్మేమో అరిసెలు నేను చేసి పంపిస్తానని చెప్పింది మా నాన్నతో. చూద్దాం, నాకు కావాలంటే అప్పుడు పంపించని చెప్పా. సో లేకపోతే నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అరిసెలు అంటే ఇంక నవ్వుకుంటుంది అన్నమాట, పొయ్యి ఎక్కడ పెట్టుకుంటామని. స్టవ్ మీద చేస్తాలే అని చెప్పా. ఇంకా వద్దులే నేను చేసి పంపిస్తాను నాన్నతో అని చెప్పింది. సో ఇంకా ఎందుకో ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి ఇంకా రవ్వ లడ్డు అయితే నేను ప్రిపేర్ చేశాను ఇంట్లో. సో ఫస్ట్ టైం అంటే ఇప్పటి వరకు ఎప్పుడూ నేను ప్రిపేర్ చేయలే, మా అమ్మ చేయడమే తప్ప చూడటం తప్ప నేను చేయలే. ఇదే ఫస్ట్ టైం చేశా. సో బాగున్నాయని చెప్పారు పిల్లలు. నేనైతే ఫుల్ హ్యాపీ. హరిగారి కోసం వెయిటింగ్ అన్నమాట. తను వచ్చాక తనకి సర్ప్రైజ్గా చూపెట్టాలి. తనకి తెలీదు నేను రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానని కూడా తెలీదు. కాబట్టి తను ఏమంటారో, తింటారా లేకపోతే జిమ్కి వెళ్తున్నాం కదా ఎందుకు స్వీట్స్ చేసావు అంటారా తెలీదు నాకు. సో ఇవి అలాగే స్వీట్ పొంగల్ చేసా, ఇంకా ఉంది దాని ప్రాసెస్.
దాన్ని పెట్టేసి వచ్చేసాను. ఈ ప్లేట్లో ఉన్నవన్నీ ఎదురింట్లో అక్కిచ్చారన్నమాట. ఎవ్రీ టైం సంక్రాంతి అప్పుడు కానీ లేకపోతే ఏదన్నా అకేషన్ అప్పుడు ఏమన్నా చేసుకుంటే ఖచ్చితంగా పంపిస్తారు. ఇంకా గారెలు చేస్తున్నారు, అలాగే పరమాన్నం, పప్పు, అలాగే లెమన్ రైసు, ఇవన్నీ కూడా. సో ఇంకేమున్నాయి అబ్బా ప్లేట్లో, అంతే అనుకుంటా. నేను బూర ఒకటి ఉంటే ఇంకా దాన్ని తింటున్నా. ఇంక ఇక్కడ లక్కీకి తినిపిస్తూ నేను కొంచెం తింటున్నా అన్నమాట.
హరిగారికి సర్ప్రైజ్.
ఏమని చెప్పాలి? బొబ్బట్లు.
డాడీ సర్ప్రైజ్ అని చెప్పు. లవ్లీ డ్రెస్ చూడండి.
Daddy surprise.
బా అనుకున్నా నేను టీషర్ట్ తీసేస్తామని ఖచ్చితంగా. ఎట్లా చేస్తుంటావు నువ్వు? వీడియో తీసుకోవాలి, వ్లాగ్ నువ్వు కనబడట్లేదా అంటారు. దబదబా తీసి పెట్టేసుకుంటావు. తీసుకో.
ఇట్టే
ఎవరు తీయమన్నారు నిన్ను?
లవలమ్మా
కొంతసేపు కూడా ఆగలేవా? ఒకసారి చూడరా, గాజులు వేసుకోదు ఆడపిల్ల మళ్ళా.
నాకు గాజులు వేసుకున్న నచ్చదు, నాకు పట్టవు, వద్దు.
నీకోసం తెచ్చిన గాజులు నన్ను వేసుకో.
నో వద్దు.
ఇవి నీయే కదా, ఒక చేతిలో ఆచి ఒక చేతిలో ఒకటి వేసుకో. ఇటు సైడ్ నుంచుకో, బాగున్నావు. నీ డ్రెస్ సూపర్ ఉంది, నీ కలర్ తెలుసా? Dress colour daddy surprise at.
ఏదమ్మా లవ్లీ నా కోసం సర్ప్రైజ్
ఎస్
మమ్మీ చేసిన surprise
surprise.
surprise
What is this? ఏం చాలా వెయిట్ ఉన్నది. బిర్యానీ
ఓపెన్ చెయ్యి. biryani.
chicken chicken biryani chicken biryani
రవ్వలడ్లా అన్నీ కూడా తినేస్తా కానీ ఎట్లా ఇప్పుడు
నీ ఫేవరెట్.
ఈరోజే కల్టోళ్ళు నీకు మెసేజ్ పెట్టారా?
ఈరోజు తినమన్నారు, అందుకని పెద్ద తెచ్చుకున్నా.
ఏమని తినమన్నారు? సరే,
ఇట్లా అన్నిట్లో కూడా పెద్ద తెచ్చుకున్నాం.
ఎక్స్పెక్ట్ చేసావా? అనుకోలేదు కదా.
అనుకోలే. I mean నా ఫేవరెట్ స్వీట్ ఐటమ్ ఇది.
రవ్వ లడ్డు హరిగారికి చాలా చాలా ఇష్టమైన స్వీట్ ఏదన్నా ఉందంటే అది రవ్వ లడ్డు అండి. అందుకే మా అమ్మ ఎవ్రీ టైం చేసి పెడుతుంది. బట్ ఈసారి పెళ్ళాం చేసింది అన్నమాట.
చాలా బాగుంది,
చాలా బాగుందా? ఫస్ట్ టైం చేసా కదా, ఇంతవరకు నేను టేస్ట్ కూడా చూడలే నిజం చెప్పాలంటే.
తీసుకోండి,
షుగర్ సరిపోయిందా?
ఎక్కువ లేదు, బాగుంది.
Thank you.
Thank you, thanks lovely.
నేను కూడా స్వీట్ రవ్వ లడ్డు, కానీ చిన్నది తిందాం. బాగుందా నిజంగానే? సూపర్ ఉంది.
బాగుంది, చాలా బాగుంది,
అన్నీ బాగున్నాయి కానీ పూలే లేవు. జిమ్కి వెళ్ళాలండి కొంతసేపు ఆగి. ఈరోజు తినేస్తాం. ఈరోజు ఎక్స్క్యూజ్ చేసుకోవచ్చు, రోజు తినం కదా. ఓ my God, అసలు నిజంగా చాలా బాగుంది కదా రే.
బాగుంది, బాగుంది,
అంటే నేను నిజంగా అంతవరకు టేస్ట్ చూడలే, నువ్వు వచ్చాక చూద్దాం అనుకొని ఉన్నా.
చాలా బాగుంది.
డాడీకి నచ్చింది
నేనే తెచ్చా రమ్మని చెప్పి.
సర్ప్రైజ్.
లక్కీ తినడలేదు
నేనే రమ్మని
తిన్నాడు ఆ ప్లేట్
పాప.
ఎదురా లవ్లీ, నేను చూపిస్తారా?
ఎంతనా పాప?
తిన్నది.
రవ్వ తీసుకొచ్చింది
Thanks lovely.
కలర్ భలే ఉంది లవ్లీ.
నేనే ఈడ.
నువ్వేనా చెప్పింది? చల్లగా ఉండాలి.
రవ్వ తీసుకొచ్చింది నేనే ఈడ.
నువ్వేనా తెచ్చింది?
లక్కీ తెచ్చింది.
నేను పోయి సైకిల్ మీద గుర్రంలా ఇట్లా జంప్ చేసి
పో చెప్పింది లవ్లీ, పో పోయి తీసుకురా పోయి. ఎంతసేపు చెప్తుంది మమ్మీ?
సైకిల్ మీద పోయా?
పాలు కొంచెం ఎక్కువ, మా అమ్మ వేరే స్టైల్లో చేస్తుంది కదా, కొన్ని కొన్ని పాలు చేసి ఉండలు చేస్తుంది. నేనేం చేశాను, పాలు పోసి మొత్తం పోసేసా. మొత్తం పోసేసరికి కొంచెం మెత్తగా అయిపోయింది. ఎట్ట చేసేదమ్మా ఇప్పుడు ముద్ద వస్తుందా రాదా అనుకున్నా. కొంతసేపు నానబెట్టాక వచ్చింది, కానీ కొంచెం రవ్వ యాడ్ చేస్తే బా ఇందాకే చెప్పా నీకు.
నేను ముగ్గు పిండి తయారు చేసిన. మమ్మీ ముగ్గు పిండి కొత్తది నేను వాడట్లా.
ఆడు అదేం కాదు, అప్పుడే తెచ్చాడా?
అయితే ఆ పాత్ర అదే కొత్త రవ్వ తెప్పించుకొని దాన్ని యాడ్ చేసి అప్పుడు ఉండలు చుడితే అప్పుడు మంచిగా వచ్చింది అన్నమాట. మారుగా ఎట్లా చేసేది ఇప్పుడు అనుకున్నా. ఒక్కసారికి వెళ్ళాడు సైకిల్ వేసుకొని తీసుకొచ్చి ఇచ్చాడు.
అప్పుడే భలే కనిపించింది.
సో సంక్రాంతి అయిపోయిందండి మాకు అప్పుడే.
ఇప్పుడు దాకా లంగా ఓనిలో టింగ్ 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 అన్న అవ్వలే కాస్త జిమ్ వేర్లోకి వచ్చి జిమ్కి వెళ్తున్నాం. సంక్రాంతి రోజు కూడా మేము జిమ్ చేస్తున్నాం, అంతేనా?
అంతే.
తగ్గానా నేను హరి? కావాలనే తగ్గానని స్వీట్స్ తీసుకొస్తున్నారు హరి తినమని. ఏం చేయాలా? ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి తీసి.
ఓకేనా?
బాయ్ నాన్న లక్కీ. ఇప్పుడు దాకా చూసుకొని అలసిపోయాడు, ఇప్పుడు ఇంక చూ చదువుకోవాలి, అంతేనా? Gym bag, water bottle, jacket, అలాగే క్యాప్. ఇప్పుడు ఏమన్నా చలేట్లేదు కదా.
అలా ఇంకా స్టైల్ అది.
ఇప్పుడే జిమ్ నుండి వచ్చామండి. ఇది ఎప్పుడో ఆర్డర్ పెట్టాం. అలాగే ఇగో ఇవి చూసాక అప్పుడు గుర్తుకొచ్చింది అన్నమాట. ఇవేంటంటే అమెజాన్లో హరి గారికి హెల్మెట్ ఆర్డర్ పెట్టానండి. ఎవరో ఆఫీస్లో కొట్టేశారు నిన్న, అందుకని చెప్పేసి.
హెల్మెట్ కూడా ఇంక నుంచి లాక్ పెట్టుకోవాలి.
నిజమే, అసలు హెల్మెట్ కూడా ఇంక నుంచి లాక్ పెట్టుకోవాలి.
ఏదైతే పెట్టుకోరా లలిత, ఆ బౌల్ తీసుకెళ్ళాడు పెట్టేసి. అందుకని చెప్పేసి ఇంకా హెల్మెట్ లేకపోతే బండి ఎక్కడో పార్క్ చేయాలంట, అంత సేఫ్టీ కూడా కాదు కదా. అందుకని చెప్పేసి వెంటనే ఆర్డర్ పెట్టాను. ఇది ఇంకా ఇప్పుడు ఓపెన్ చేయాలి. ఎదురా సిజర్ ఏది? అక్కడ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది చూడు. ఇందా హెల్మెట్ ఓపెన్ చేసుకుందా. దేనిలో వచ్చింది మళ్ళా? ఓ చెప్పులు అనుకుంటా.
రెండింటికి పేమెంట్,
లేదు కదా.
రెండింటికి పేమెంట్ అలా ఉంది.
ఒక నిమిషం ఇటు పట్టుకో. ఏమైందిరా?
ఎందుకు కలర్ చేంజ్ అయ్యాయి?
వేరే వేరే తీసుకున్నాం.
నాకు ఇష్టమైన తీసుకున్నా.
చిన్న సైజా?
ఇవి కూడా పెద్దవే నాకు. అంటే త్రీ తీసుకోవాలేమో. అవును కదా లాలి, త్రీ తీసుకుంటే సరిపోతాయి మనకు.
నాకు కూడా ఒక పేరు ఆర్డర్ చేయి.
అసలు చూడ కరెక్ట్గా వచ్చినా లేదో పాత పెట్టాడు సైజు.
నాకు కూడా ఆర్డర్ చేయి.
కొత్తవి ఉన్నాయి, ఏ రేటు ఆర్డర్ పెట్టావు ఇవి?
అవి
ఎక్స్చేంజ్ ఉన్నాయేమో అక్కడ.
ఇవ్వలేదా?
ఆహా, వాడు వస్తే కదా ఆ రోజు రా. ఇంకా మనం కాల్ పిక్ చేయలేదు. ఇంకా రాత్రులు ఇంకా త్రీ వర్కింగ్ డేస్ అంటే సంక్రాంతి అయ్యాక ఇస్తాడేమో. సరిపోవట్లేదంటే త్రీ కూడా సరిపోదు, టూ సరిపోతుంది అనుకుంటా.
ఇప్పుడు చిన్నది
ఇవి పెట్టుకుంటా.
సర్లేండి, ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నామండి కట్టను. అంటే కిచెన్కి ఎప్పుడు కూడా కట్టను వేసి ఉంచుతాం కానీ దాన్ని అలా సైడ్కే ఉంచుతాం. అందుకని చెప్పేసి చూసారా, మొత్తానికి కిచెన్కి బీడ్స్ తోటి కట్టన్ అయితే ఆర్డర్ పెట్టానండి. చాలా రోజులైంది పెట్టి. మొత్తానికి ఈరోజు ఓపెన్ చేస్తున్నా పండగ పూట.
ఆ బ్యాగ్ నాకు ఇచ్చేవాళ్ళు.
ఏది వద్దంటావు చెప్పు నువ్వు? డబ్బాలు కావాలి, బాక్సులు కావాలి.
సంక్రాంతికి అన్ని ముగ్గుల పిండ్లు అన్ని అందులో పెట్టుకుని వెళ్తా.
దానికి ఉంది కదా ఆల్రెడీ.
ఇట్లా పైన పట్టుకుంటే కింద ఊడిపోతుంది, కింద పట్టుకుంటే పైన ఊడిపోతుంది.
కాబట్టి ఇటు సైడ్
ఇంకా
కట్టను రాండి. తను అక్కడ ఉన్నాయి,
చిన్నప్పుడు ఒక రెడ్ కలర్ ఉండేది గుర్తుందా మమ్మీ?
అలా కట్టాను.
అది నా చెవులో ఇరుక్కొని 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 అబ్బా చెవులు నొప్పి వచ్చేసి.
పట్టుకో పట్టుకో. అక్కడ ఉన్నాయి చూడు కట్టను రాడ్ ఫిక్స్ చేసేది పెట్టేసి.
ఈ గోళ్ళు ఎక్కడ కనిపిస్తాయి నాకు?
పెట్టు పెట్టు, తర్వాత చూస్తా పెట్టు.
తెలుసు.
ఒకటే ఉందా? ఆహా, ఇంకో ఉంది. ఇరిగిపోయినాయా?
ఇంకా పెద్దదానికి కూడా వేసుకోవచ్చు కదా.
చాలా పెద్దగా అనిపిస్తుంది ఇంకా.
లక్కీ ఆ పక్క నువ్వు వెళ్ళి ఇవ్వు. అటు వెళ్ళు, అటు వెళ్ళు, కెమెరా కడ్డంగా అంట అటు పక్క వెళ్ళు. సర్లే అట్లే
ఇందా పెట్టు, తగిలించమ్మ దీక్షిత్. పడిపోతుంది రే.
ఎక్కడ పడిపోతుందా? ఉంది.
ఉందా?
అది ఉంది.
ఇది బాది మరి, అది మంచిగా తీ.
నువ్వు తీసుకోరా, అది వేసుకుని లే లక్కీ.
నాకు
స్టూల్ ఉండాల నాన్న, మొన్న కొనుక్కు తీసుకురా లవ్లీ కోసం ఆ స్టూల్ వేయి.
అగో అక్కడ అంత పెద్దోడు ఉన్నాడు కదా పిల్లోడు.
ఏంటి?
అంతే అంతేనా? బాగుందా? కొంచెం కింద పడుతున్నాయి, పీకేస్తాడేమో రిషి వచ్చినప్పుడు.
పీకి లాగితే వస్తారు.
గ్యారంటీ.
అంతేనా?
లాగా
చాలా రా, హెల్మెట్ చూపిద్దురా.
శనివారాలలో
ఈరోజే సినిమా రిలీజ్.
టూ డేస్ ముందు బుక్ చేద్దాం.
టైం సరిపోవట్లేదు నాన్న, చేస్తాను నాకు. లక్కీ వీడియో నువ్వు తీసినావా, మమ్మీ తీసిందా? నువ్వు కూడా వీడియోలో పడుతున్నావు సార్, నవ్వండి కొంచెం.
నవ్వండి సార్, ఏం లెక్క కట్టున్నాడు అని చెప్తాడు.
ఏ అదే
డాడీ హెల్మెట్ ఎవరు కొట్టేశారో? ఏమయ్యా హెల్మెట్ కొనుక్కోలేవు నువ్వా?
అదేంది చెప్పు? నీ హెల్మెట్ తీసుకొచ్చి ఆయన హెల్మెట్ బాగా ఇరిగిపోయిందంట.
YouTube channel.
ఇరిగిపోవడం కాదు, బ్రేక్ అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి మా ఆయన పాపం కొత్తగా తలతల మెరుస్తూ ఉంటుంది, అందులో నేను బాగా తుడుస్తా మంచిగా ఎత్తి ఇక్కడ పెడతా ఉంటా కాబట్టి బాగా కనపడిందేమో. అయ్యా నీకు పుణ్యం ఉంటుంది, దీనికి లాక్ వేసుకునే పని అయితేనే తీసుకోపో, లేకపోతే హెల్మెట్ వద్దు ఏమొద్దు నీకు. ఎందుకంటే రీ వెరీ రీసెంట్ టైంలో కొన్నానండి దాన్ని. ఇది ఎలాగా లాకు?
ఓకేనా? గాబేస్తున్నా.
ఇది ఇవాళ vlog, సంక్రాంతి రోజు ఫుల్ డే vlog అన్నమాట. సో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రీవియస్ వ్లాగ్లో పెట్టిన వీడియోస్ని ఉన్న కామెంట్స్ని నేను చదవలేకపోయాను, అన్నీ చదివాను బట్ ఈ వీడియోలో యాడ్ చేయలేకపోయాను. Thank you so much అండి అందరికీ. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి నా మీద. Thank you.